Tollywood young tiger Junior N T R Bollywood hunk Hrithik రోషన్తో కలిసి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న స్పై థ్రిల్లర్ వార్ టూలో స్క్రీన్ను పంచుకున్నారు. ఈ హై బడ్జెట్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ మహిళా ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. చిత్రబృందం జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా వార్ టూ మేకర్స్ టీజర్ని విడుదల చేశారు. ఈ గ్లింప్స్ మూవీపై భారీ హైప్ను సృష్టించింది. లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం ఐపీఎల్ ఫైనల్లో టీజర్ ఆఫ్ వార్ టూ ప్రసారం అవుతుందని సమాచారం. I P L twenty twenty five final సందర్భంగా వైఆర్ఎఫ్ ప్రైమ్ అడ్వర్టైజింగ్ స్లాట్ను దక్కించుకుంది ఈ మూవీ. ఈ ప్రోమోలు ఇన్నింగ్స్ సమయంలో మరియు విరామంలో ఆడతాయని భావిస్తున్నారు. వార్ టూ అనేది హృతిక్ రోషన్ యొక్క రెండు వేల పంతొమ్మిది స్పై థ్రిల్లర్ వార్ యొక్క సీక్వెల్. ఆదిత్య చోప్రా ఈ సినిమాని నిర్వహిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని హిందీ, తెలుగు భాషల్లో భారీ బడ్జెట్లో నిర్వహిస్తుంది. ఈ చిత్రం యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగం. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున స్వాతంత్ర దినోత్సవ ట్రీట్గా థియేట్రికల్ విడుదలకు సిద్ధమవుతుంది. చూడాలి మరి జూనియర్ ఎన్టీఆర్ ఈ మూ ఈ మూవీతో ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటారు అనేది.